హలో అండి, ఈరోజు శివస్వాములది ఐదవ రోజు. అంటే వాళ్ళు మాలేసి దీక్ష బట్టి ఇవాళకి ఐదవ రోజు అవుతుందన్నమాట. ఇది పొద్దు పొద్దున్నే అంటే ఫోర్ థర్టీ ఫైవ్ అయిందిలే, ఫైవ్ అయింది. అప్పటికి నేను పనులు చేసుకున్నాను, సాంబ్రాణి చల్లి ముగ్గు వేసిన. ఇప్పుడు ముగ్గు చూపిస్తున్నా కానీ కనిపించట్లేదు కదా. సో ఈ చీకట్లో ముగ్గు కనిపించట్లేదు. అప్పటికే కొంచెం కొంచెం పొద్దెక్కుతుందనమాట, అదే తెల్లవారిందనమాట. సో ఇక్కడ మెట్ల పైన ఈ విధంగా వేశాను. సో నా పనులు అయిపోయినాయి, పూజ పనులు కూడా అయి అవుతున్నాయి అయిపోయినాయి అన్నమాట. సో నాకు ముగ్గులు వేయడం పెద్దగా రాదు, అస్సలు రాదు, ఏదో వేసిందే వేస్తాను. సో ముగ్గులు వేసిన తర్వాత నేను దేవుడికి దీపం పెట్టాను. ఇవాళ సోమవారం కాబట్టి చాలా హ్యాపీగా పొద్దు పొద్దున్నే నాలుగు గంటలకు లేసాను. అందులోనూ ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. సంక్రాంతి సెలవుల తర్వాత ఈ రోజే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి సో మా ఇంటి వాతావరణం ఈరోజు ఈ విధంగా ఉంది. సో పూజ తర్వాత నేను సాంబ్రాణి బట్టి ఇల్లంతా ధూపం వేసిన అనమాట. సో ధూపం వేసి ఇంకా నాకు కొంచెం పని ఉండి డబుల్ బెడ్రూమ్ వెళ్ళాను అనమాట. అంటే కేసీఆర్ గారి డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళ అక్కడికి వెళ్ళాను అనమాట. సో అక్కడ నాకు ఒక చిన్న పని ఉండి ఆ పని చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసినాను అనమాట. సో ఈ విధంగా నా పూజ అవుతుంది. చెప్పండి నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసిన almost Saturday and Monday compulsory నేను పూజ చేసుకుంటాను. ఇప్పుడంటే మాలేశారు కాబట్టి రోజు చేస్తాను. సో నాకు రోజు చేయడం కూడా ఇష్టమే, కానీ కొన్ని కొన్ని అనుకోని కారణాల వల్ల, అంటే ఇప్పుడంటే పొద్దున్నే లేస్తాం, అప్పుడు పొద్దున్న లేవం, అంతే సిచ్యువేషన్, అంతే తేడా. సో మండే సాటర్డే కంపల్సరీ చేస్తానన్నమాట. సో ఈ విధంగా తులసమ్మ దగ్గర దీపం పూజ అయిపోయింది. అండ్ పారిజాతం చెట్టు దగ్గర. సో ఇక్కడ దీపం అయిపోయిన తర్వాత నేను డబుల్ బెడ్రూమ్ దగ్గర, అంటే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత సో తినేసి డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిన. ఇప్పుడు ఫ్రెష్గా కనిపిస్తుంది చూడండి నా ముగ్గు బయట ఇంట్లో అంతటా. సో డబుల్ బెడ్రూమ్కి ఎందుకు వెళ్ళినా అంటే మేము అక్కడ డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాము. అక్కడ ఇల్లు ఇక్కడ పెయింటింగ్ వేసినట్టుగానే అక్కడ పెయింటింగ్ వేయించినాం అనమాట. అంటే ఇంకా మా ఆయన మాలేసినాడు కాబట్టి, మా స్వామి సారీ మా స్వామి మాలేసినాడు కాబట్టి సో అందుకోసమని మేము పెయింటింగ్ అక్కడ కూడా వేయించినాము. ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి సో ఇంకేమైనా పనులు ఉంటే చేద్దామని చెప్పి వెళ్ళినా అంట. అంటే కడగడం అవి ఉంటాయి కదా, సో అట్లా అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మా మరిదికి, అంటే మా పెద్దమ్మ కొడుకుకి మళ్ళీ బాబు పుట్టిండు. అంటే ఇప్పటికే ఆల్మోస్ట్ ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, ఇప్పుడు మళ్ళీ మూడో బాబు పుట్టిండు అనమాట. గుడ్ న్యూసే, అంటే అమ్మాయి కావాలనే మాకందరికీ ఉండే, బట్ అబ్బాయి వచ్చిండు, ఎవరైతే ఏముంది తప్పదిగా. సో ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఈవినింగ్ మళ్ళీ మా స్వాముల కోసమని, అంటే మా స్వామి ఇంకా పిల్లలు ఇంటికి వస్తూ ఉంటారు స్వాములు, సో కన్యాస్వాములు, చిన్నపిల్లల స్వాములు వాళ్ళందరూ వస్తూ ఉంటారనమాట. సో స్వాములందరి కోసం అని చెప్పి నేను మళ్ళీ తలస్నానం చేసి మురుకులు చేద్దామని మురుకుల పని పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడున్నది నాగమణి. నిజం చెప్తున్నా, నేను నాగమణి కలిసి పిండి పట్టించుకొచ్చినాము పిండి గిండ్రికి వెళ్ళి. అండ్ ఇద్దరం కలిసి చేయాలనుకున్నాము. బట్ సడన్గా నేను డబుల్ బెడ్రూమ్ వెళ్ళాల్సి వచ్చింది. పాపం తన మురుకులు తను ఒక్కతే చేసుకుంది. చెప్పాలంటే నేను నాగమణికి హ్యాండ్ ఇచ్చిన, కానీ నాగమణి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. అంటే తనకు నేను హెల్ప్ చేయకపోయినా తను నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇది వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. తనకి పొయ్యి ఉంది, నాకు పొయ్యి లేదు. అంటే నాకు స్టవ్ ఉంది, తనకు కూడా స్టవ్ ఉంది. తను బయట కట్టెల పొయ్యి కూడా అంటిస్తుంది అనమాట. సో కట్టెల పొయ్యి మీద అయితేనే తొందరగా మంచిగా కూడా వేగుతాయి మురుకులు అని చెప్పి సో నేను కట్టెల పొయ్యి మీద మురుకులు చేసిన అనమాట. సో నిజంగా నాగమణి రాకపోతే నాకు ఈరోజు నడుములు నా నడుములు మరొకసారి చక్కగా అవుతుండే. నాకు అంత ప్రాబ్లం, కూర్చొని చేయాలంటే నాకు అంత ప్రాబ్లం, నడుములు నొస్తాయి బాగా. సో నేను చాలా భయపడ్డాను, కానీ తనే నాకు ధైర్యం ఇచ్చింది, అక్క తీసుకురాపో చేద్దాము ఏం కాదని. నేను అప్పటికి చెప్తున్నా రేపు చేద్దాంలే, ఈరోజు నువ్వు చేసినావు కదా నీకు కూడా ప్రాబ్లం అవుతుంది ఒకేసారి అంటే, లేదక్క పొయ్యి వేడిగానే ఉంది కదా చేద్దాం తీసుకురాపో అన్నది. సో ఇవి ఫైనల్గా మా మురుకులు ఇవి అన్నమాట. సో ఎలా ఉన్నాయో చెప్పండి, చూసి చెప్పండి, తిని చెప్పడానికి వీలు కావదు కాబట్టి చూసి చెప్పండి. ఇంకా తింటే బాగానే ఉన్నాయని తిన్న స్వాములు ఇద్దరు చెప్పారు. ఇంకా ఎలా ఉన్నాయో చూసి అయితే మీరు చెప్పండి, కామెంట్లో చెప్పండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి. ఇంకేమైనా ఉంటే చెప్పండి, కామెంట్లో చెప్పండి. సో నాకు మురుకులు ఈ విధంగా చేయడానికి వచ్చినాయి, పర్వాలేదని అనుకుంటున్నాను. యాక్చువల్లీ చిన్నప్పుడు నేను ఇలాంటి పని ఏదైనా పెట్టుకుంటే స్టార్టింగ్లో ఒక వాయి ఇట్లా వేసి జంపు ఎక్కడికో వెళ్ళిపోతుంటే అన్నీ అయిపోయిన తర్వాత వస్తుంటే, కానీ పెళ్ళైన తర్వాత ఆడపిల్ల ఎంతలా మారిపోతుందో నా జీవితం నాకే ఒక ఉదాహరణ. సో ఇన్ని పనులు చేస్తున్నా అంటే ఒక్కొక్కసారి నాకు నేనే నిజం నేనేనా అనిపిస్తుంది అనమాట. పెళ్ళికి ముందు పెళ్ళికి తర్వాత చాలా చేంజ్ ఉంటుంది అమ్మాయి లైఫ్లో. అది నాకు నాకు నేనే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. సో ఇది నా చిన్నబాబు. నా చిన్నబాబుకి కొంచెం నిమోనియా ప్రాబ్లం ఉంది కాబట్టి ఇప్పుడు నెప్లైజర్ పెడుతున్నా అనమాట. వాడు కొంచెం జలుబు దగ్గు ఉంది మమ్మీ అంటే ఇబ్బంది పడుతున్నాడు. మా పెద్ద బాబు పడుకున్నాడు. సో ప్లీజ్ అండి, ప్లీజ్ వన్స్ అగైన్ నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.
ఇంకేమైనా ఉంటే కామెంట్లో వచ్చి చెప్పండి. సో ఇవాళకి ఐదవ పూజ ఈ విధంగా జరిగింది. ఇంకా మా ఇంటి దగ్గర ట్వంటీ సెవెంత్కి పూజ, పడి పూజ పెట్టుకుందామని డిసైడ్ అయినాం. ప్లీజ్ మీకు అందుబాటులో ఉండి వీలైన వాళ్ళు కంపల్సరీ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కంపల్సరీ యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తాను. కొంచెం లేట్ అవుతుండొచ్చు మేబీ, తెలీదు, బట్ పోస్ట్ చేస్తాను. Thank you, thank you so much.